ఆశ్చర్యకరుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైనటువంటి మీకు వందనములు. 2025 జూలై 27వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం యెషయా 60వ అధ్యాయం 13వ వచనం. అందులో ఒక వాక్యం, నేను నా పాదస్థలమును మహిమపరిచెదను. ప్రభువునందు ప్రియమైన వార్లారా, ప్రభువు భూమి మీద ఉన్నప్పుడు ప్రభువు తెలియపరిచిన మాట, ఆకాశం నా సింహాసనమని, భూమి ఆయన పాదపీఠము అని వాక్యం మనము చూడగలం. నిజమే, భూమి మీద ఏ ప్రదేశమందు జీవించినను నేను ప్రభువు పాదముల చెంత ఉన్నానని ధైర్యంగా మనము చెప్పగలం. ఎందుకు అనగా భూమి ఆయన పాదపీఠం. దేవుని యొక్క బిడలైన మనం ఆయన యొక్క సన్నిధిలో ఎక్కువగా మనము గడపడం మనము నేర్చుకోవాలి. దేవుని యొక్క సన్నిధిలో మనం ఎంత సమయాన్ని అయితే మనం ఇవ్వడం జరుగుతుందో అంతగా దేవాతి దేవుని యొక్క ప్రసన్నత మనము పొందుకోగలం. యెహెజ్కేలు 43:7లో చూస్తే యెహెజ్కేలుతో దేవుడు మాట్లాడినాడు. ఏమని తెలుసా? నరపుత్రుడా, ఇది నా గద్దె స్థలం, అనగా నా సింహాసన స్థలం, నా పాదపీఠం ఎక్కడ? నేను ఇశ్రాయేలుల మధ్య నిత్యము నివసించెదను. నిజమే, దేవాతి దేవుడు ఇశ్రాయేలుల మధ్యన నిత్యము కూడా నివసించినటువంటి వాడై ఉంటున్నాడు. ఈ రోజున దేవుడు సింహాసనాసీనుడై పరలోకమందు ఉన్నప్పటికీ కూడా ఆయన పాదములు భూమి మీద జీవించేటువంటి మన దగ్గర ఉంటున్నాయని, మనం ఎల్లప్పుడూ కూడా ఆయన పాదాల చెంత మనము గడుపుతూ ఉంటున్నామని మనము ధైర్యంగా చెప్పేవారుగా ఉంటూ భవిష్యత్తును నడిపించుకోవాలి. బైబిలు గ్రంథంలో ఎంతోమంది ఆయన పాదముల చెంతకు వెళ్ళి ఆయన మొరపెట్టుకోగలిగి దేవుడు ఎంతగానో వారిని ఆదరించి, ఎంతగానో దేవుడు వారిని పరామర్శించి సంరక్షించినట్లుగా వాక్య భాగములో మనము చూడగలం. దేవుని బిడలైన మన జీవితంలో కూడా దేవుడిచ్చిన సమయాన్ని దేవునికి మనము ఇస్తూ ఆయన దగ్గర మనము గడిపేవారుగా మనము ఉండాలి. మొదటి దినవృత్తాంతం 28:2లో చూడగలిగితే, యెహోవా మందస్సానికిని మన దేవుని పాదపీఠముకు ఒక ఆలయాన్ని కట్టించాలని హృదయమందు నిశ్చయము చేసుకుని సమస్తము సిద్ధపరిచితినని దావీదు ఈ మాట చెప్పినట్టుగా వాక్య భాగములో మనము చూడగలం.
దావీదుకు దేవుని మీద ఎంత గొప్ప ఆసక్తి ఉంటున్నదో దీన్ని బట్టి మనకు తెలియపరచబడుతూ ఉంటున్నది. ఈ కడవరి రోజుల్లో దేవుని యొక్క బిడలైన మన జీవితంలో కూడా దేవుని యందు ఎక్కువగా ఆసక్తిని పెంచుకొని ఆయన పాదాల దగ్గర మన సమయాన్ని హెచ్చిస్తూ ఆ దేవాతి దేవుని యొక్క ప్రసన్నతను మనము పొందుకునేవారుగా మనం ఉండాలి. అప్పుడే దేవునితో మనకున్నటువంటి ఆ చక్కని పరస్పర సంబంధం అనేటువంటిది మరింత మనము ఆత్మీయతలో బలము పొందటానికి దేవుడు మనకు సహాయపడగలుగుతాడు. దానియేలు 6:10 చూస్తే దానియేలు కూడా తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము వైపు ఆయన పెట్టడం, ఆ కిటికీల గుండా యెరూషలేము వైపు చూడడం మనము వాక్యంలో చూస్తూ ఉంటున్నాం. దానియేలు జీవించినటువంటి కాలములో దేవాతి దేవుని యొక్క ప్రసన్నత, దేవుని సన్నిధి యెరూషలేములో నిలిచి ఉండేటువంటిది. అందుకే దానియేలు ఆ వైపు గుండానే తన ఇంటి పైగది కిటికీలను నిర్మించుకోగలిగాడు. ఆ వైపుగా దృష్టి మనస్సు పెట్టుకుని దేవుని యొక్క సన్నిధానంలో తాను ప్రార్థించగలిగాడు. దేవుని యొక్క బిడ్డలైనటువంటి మనం ఈ రోజున మన దృష్టి మన మనస్సు దేవుని యందు మనం పెట్టుకుని ఎప్పుడైతే మనం ప్రార్థించడం అనేది జరగగలుగుతుందో మన ద్వారా దేవుడు గొప్ప అద్భుతమైనటువంటి కార్యాలను దేవుడు చేయగలడు. నిర్గమకాండం 20వ అధ్యాయం 24లో చూస్తే, నేను నా నామమును జ్ఞాపకము నుంచు ప్రతి స్థలములోను నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను. ఇది దేవుడిచ్చినటువంటి గొప్ప వాగ్దానమై ఉంటూ ఉన్నది. నిజమే, మనము దేవాతి దేవుణ్ణి జ్ఞాపకార్థముగా నుంచుకుని ప్రతి స్థలములో కూడా మనము దేవాతి దేవుణ్ణి ఎప్పుడైతే మనము కొనియాడబడగలుగుతామో, ఎప్పుడైతే మనం ఆయన స్తుతించగలుగుతామో, తప్పనిసరిగా అలాంటి బిడ్డల విషయములో దేవుడే వారి చెంతకు రాగలిగి దేవుడు వారిని ఆశీర్వదించగలుగుతారని దేవుడు వాగ్దానాన్ని చేస్తూ ఉంటున్నాడు. ప్రభునందు ప్రేమినటువంటి వాళ్ళారా, ఆయన పాదముల చెంత కూర్చుని మన ప్రతి అవసరతను ఆయనకు తెలియజేసిన వ్యక్తులం కాగలిగినట్లయితే దేవుడు తప్పనిసరిగా మనకు ఆయన సహాయాన్ని చేయనటువంటి వాడై ఉంటున్నాడు. కాబట్టి సింహాసనం పరలోకములో ఆయన ఉండడం, ఆయన పాదములు భూమి మీద ఉండడం, ఆయనకి ఇది పాదపీఠం. కాబట్టి మనం ఎక్కడ ఉన్నప్పటికీ కూడా ఆయన పాదాల చెంత మనం మొరపెట్టిన వారుగా ఉండినట్లయితే దేవుడు మన ప్రతి అవసరతను తీర్చి దేవుడు మనలను సంతృప్తిపరచగలడు. ప్రార్థన. మంచి యేసయ్య, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాను. దేవా, నీ వాక్య భాగములో నేను నా పాదస్థలమును మహిమపరిచెదను, మీరు తెలియపరిచిన రీతిగానే మా జీవితాలు ప్రభువా మీ పాదాల దగ్గర మేము గడిపి మిమ్మల్ని మేము మహిమపరుస్తూ మీ నుండి ఆశీర్వాదాన్ని పొందుకునే కృపను మీ బిడలమైన మందరికి దయచేయమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.